శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఒక హెల్తీ డ్రింక్ గురించి తెలుసుకుందాం. థర్టీ ఫైవ్ ప్లస్ ఉన్న వాళ్ళకి ఇది ఒక అమృతంలాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఈ ఒక డ్రింక్ తాగితే వెన్ను నొప్పి, మోకాళ్ళ నొప్పి, నడుము నొప్పి, చేతులు కాళ్ళ నొప్పులు అన్నీ సులభంగా తగ్గుతాయి. బరువు తగ్గాలన్న వాళ్ళకు కూడా ఇది ఎంతో బాగా పనిచేస్తుంది. చాలా సింపుల్గా చేసుకునే డ్రింక్. మీరు కంటిన్యూగా ఒక నెల రోజులు వాడి చూస్తే అద్భుతమైన ఫలితము మీకే తెలుస్తుంది. ఈ డ్రింక్ను చేసుకునే పద్ధతి కూడా చాలా సులభం. ముందుగా ఒక పాన్ తీసుకొని దానిలో ఒక గ్లాస్ అంటే సుమారుగా రెండు వందల ఎంఎల్ పాలు వేసుకోండి. ఇన్ ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ సోంపు గింజలు యాడ్ చేయండి. సోంపు గింజలు మన మెటబాలిజాన్ని పెంచుతాయి. స్ట్రెస్, డిప్రెషను, నిద్రలేని వంటి సమస్యలను తగ్గిస్తాయి. చర్మము మెరిసేలా చేస్తాయి. కీళ్ళలో పేరుకుపోయిన వాతాన్ని తగ్గిస్తాయి. ఇవి మరుగుతూ ఉన్నప్పుడే ఒక అంగుళము అల్లం ముక్క తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పాలల్లో వేసుకోండి. అల్లము రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. కీళ్ళ నొప్పులు, తలనొప్పి, సైనస్, దగ్గు వంటి సమస్యలకు అద్భుతంగా పనిచేస్తుంది. ఇక ఇప్పుడు ఒక చిటికెడు దాల్చిన చెక్క పొడి వేసుకోండి. ఇది రక్త ప్రసరణను మెరుగుపరిచి కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. పొట్ట చుట్టూ కొవ్వు తగ్గించడంలో ఇది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మరిగించండి. మరిగించడం అంటే పొంగు వచ్చే వరకు బాగా మరిగించి తర్వాత గోరువెచ్చగా అయ్యాక వడగట్టుకోండి. పాలను ఇలాగే తాగవచ్చు. కానీ ఇలా తాగలేని వారు కాస్త తీపిగా కావాలనుకుంటే తేనె లేదా పటిక బెల్లము కలుపుకోండి. ఈ పాలను ఉదయాన్నే తాగొచ్చు, లేక బ్రేక్ఫాస్ట్ తర్వాత తాగొచ్చు, లేదా నైట్ పడుకునే ముందు కూడా తాగొచ్చు. మీకు సమయాన్ని బట్టి మీరు వాడండి. ఫార్టీ ప్లస్లో ఉన్న వాళ్ళు, ఎక్కువ నొప్పులు బాగా పడుతున్న వాళ్ళు ఈ డ్రింక్ మంచి ఔషధంగా పనిచేస్తుంది. ఇది నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.